ఇప్పుడు మీకు మీ టీం ఒక 20 మెంబర్స్ ఉంటారన్నారు కదా, 30 మెంబర్స్ ఉన్నారు కదా.
30 మెంబర్స్ ఉన్నారు.
ఈ 30 మెంబర్స్ని మీరు ఈవెంట్స్ కావచ్చు, ఇంటర్వ్యూస్ కావచ్చు, ప్రాంక్స్ కావచ్చు, సినిమా షూటింగ్లు అవ్వచ్చు, షోలు అవ్వచ్చు, వీటన్నిటికి తీసుకెళ్ళి in the span of only 1 year 10 lakhs సంపాదించారంట వాళ్ళపైన మీరు.
ఎవరు? నేనా?
మీరే.
నేనే తిరిగి ఖర్చు పెడతా. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు బకాసుర రెస్టారెంట్ అనే మూవీ తీస్తున్నాను. దాని బడ్జెట్ వచ్చి 10 కోట్లు. అందులో మెయిన్ లీడ్ వచ్చేసి ప్రేమ కథా చిత్రం Praveen Kumar comedian and Viva Harsha Vizag, వాళ్ళిద్దరు అనమాట మెయిన్. నేను 10 మందిని పెట్టిన shooting. Vizag Satya, Uppal Balu, TikTok Durgarao, Durgarao wife, Aavesham star, Insta బంగారు, కత్తెర పాప, నరాలక్క, ఇంకా కొన్ని పేర్లు 10 మందిని పెట్టిన.
మీరు 10 లక్షలు సంపాదించలేదు వాళ్ళ మీద?
వాళ్ళు ఇచ్చిన పేమెంట్కి, వాళ్ళు ఇచ్చిన వాటికంటే నాకు 20,000 ఎక్స్ట్రా పడింది. ఎందుకు అది కూడా చెప్తా. కత్తెర పాప ఎక్కడి నుంచో రావాలి, నర్సాపురం నుంచి వచ్చిందంటే ఆ ఇద్దరు కొడుకులు తీసుకొస్తుంది. షూటింగ్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఆర్టిస్ట్కి ఇస్తారు. వాళ్ళు అకామిడేషన్ అవ్వచ్చు, ఫుడ్ అవ్వచ్చు, బెడ్ అవ్వచ్చు.